Praise lord. శుభోదయం. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. అందరూ లేచారు కదా. ఉదయకాలమున లేవడం, దేవుని స్తుతించడం అనేది మనకు ఒక ఆచారంగా మారాలి. మన పితరులు, పూర్వీకులు, మన తాత ముత్తాతలు వేకువజామునే లేచి ఎలుగెత్తి గొంతెత్తి దేవుని కీర్తించి ప్రార్థించేవారు. మనం కూడా ఆ ఆనవాయితీని కొనసాగించడము మన భావితరాలకు అనుసరణీయము, అది చాలా ఒప్పిదం. రండి ప్రియులారా, ఉదయకాలంలో దేవుని మనము గానము చేద్దాం. లోక బంగారము ధన ధాన్యాదులు ఒక పోగేసిన నీతో సరితూగునా. లోక బంగారము ధన ధాన్యాదులు ఒక పోగేసిన నీతో సరితూగునా. జీవనదులన్నీయు సర్వసంద్రములు ఒకటై ఎగిసిన నిన్ను తాకగలవా. జీవనదులన్నీయు సర్వసంద్రములు ఒకటై ఎగిసిన నిన్ను తాకగలవా. లోక సౌఖ్యాలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా గొప్ప దేవుడవు. లోక సౌఖ్యాలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా గొప్ప దేవుడవు. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా. నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవ్వరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవ్వరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవ్వరు. వాక్యము చదువుకుందాము. కీర్తనల గ్రంథము ఎనిమిదవ కీర్తన మొదటి వచనం. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి ఎందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. ప్రియమైన దేవుని జనాంగమా, చదువుకున్నటువంటి లేఖన భాగంలో దావీదు యొక్క తలంపు ఏమిటంటే, ఆయన దేవుని సృష్టిని చూసిన తర్వాత ఆయనకు ఒకంత ఆశ్చర్యము కలిగిన మాట వాస్తవం. అందుకే ఈ కీర్తన అంతా కూడా దేవుని గొప్పతనాన్ని వివరిస్తూ వచ్చాడు. ఒక మాటలో మనం మాట్లాడుకోవాలంటే, నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములు నేను చూడగా నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడే పాటివాడు అని అంటాడు. ఒకసారి దావీదు సూర్యుని గమనించాడు, ఆకాశములను చూశాడు, అందులో ఉన్నటువంటి మరి నక్షత్రాలను, వాటి గమనాన్ని గమనించాడు. ప్రత్యేకంగా సూర్యుని గమనించినప్పుడు సూర్యుడు దేవుడు చేసిన సృష్టి అంతటికీ సెంటర్గా ఉన్నాడు, కేంద్ర బిందువుగా ఉన్నాడు. సూర్యుని నుండి వచ్చేటువంటి వెలుగు మనందరికీ ఎంతో అవసరం. అలాగే సూర్యుని ద్వారా మనకు పగలు, చీకటి, దినములు, సంవత్సరములు కలుగుతూ ఉన్నాయి. ఎంత గొప్ప గడియారాన్ని దేవుడు ఆకాశంలో మన కొరకు పెట్టాడు. అంత మాత్రం కాదు, సూర్యుడు లేకపోతే ఋతువులు లేవు, వర్షాలు రావు. ఎంత గొప్ప ధననిధిని సూర్యుని ద్వారా ప్రపంచానికి అందించాడు దేవుడు. అందుకే ఆయన చేతి పనుల మీద మనుషునికి అధికారం ఇచ్చాడనే విషయాన్ని అర్థం చేసుకొని దేవుని తన హృదయమార స్తుతిస్తున్నాడు. నువ్వు నరపుత్రుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏపాటి వాడు అంటున్నాడు. వాటన్నిటి మీద నువ్వు అధికారం ఇచ్చావే, మనుషునికి ఎంత ఆధిక్యతనిచ్చావు దేవా, దేవుని కంటే కొంచెం తక్కువ వానిగా చేసినావు అంటున్నాడు. సృష్టి అంతట్లో అతి శ్రేష్టమైనటువంటి సృష్టి మానవుడే కదా, మనమే కదా. దేవుడు మనకు ఎంత ఆధిక్యతనిచ్చాడు. ఈ ఆధిక్యతను బట్టి, దేవుడు మనకిచ్చిన సర్వ సంపదలను బట్టి స్తుతించకుండా ఉండగలమా? దేవుడు మనకిచ్చిన ఉదయకాలాన్ని బట్టి, ఈ దినాన్ని బట్టి కూడా మనం గొంతెత్తి పాడకుండా ఉండగలమా? దేవుణ్ణి స్తుతించేదే దేవుడు మనకు ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యత. గనక ప్రియమైన దేవుని బిడ్డలారా, వేకువజామున దేవుడు మనల్ని మరి ఈ స్థితిలో ఉంచిన దాన్ని బట్టి, ఈ ఉదయాన్ని బట్టి, ఈ దినాన్ని బట్టి మనం స్తుతించి ఘనపరుస్తాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు, స్తోత్రాలు. నాయనా, నువ్వెంత గొప్ప దేవుడవు, నీతో సమయం ఎవరు? సర్వసృష్టి అంతా నీతో నాయన పోటీ పడి నువ్వు చేసినటువంటి సృష్టి క్రమాన్ని ముందుకు ముందుకు వెళ్తూ ఉన్నాయి. మేము కూడా నీ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి మేము కూడా ముందుకు ముందుకు వెళ్ళాలి. నిత్యం నిన్ను స్తుతించి ఆరాధించాలి. ఈ దినాన్ని బట్టి వందనాలు. ఈ దినమంతా మమ్మల్ని కాపాడి నీ కొరకు నిలబెట్టుకుని వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.